నమస్కారం అండి, welcome to Jag Speaks channel. నా పేరు జయవీర్. ఆ, నేను ఈ వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ గురించి, ఏప్రిల్లో జరగబోయే elections two thousand twenty six elections గురించి నేను కవరేజ్ నా ఛానల్ ద్వారా కంటిన్యూస్గా ఇస్తాను. నేను ఏదైతే రీసెర్చ్ చేస్తున్నానో వేరియస్ సోర్సెస్ ఎక్కడెక్కడి నుంచి అయితే అవకాశం ఉన్నాయో చూసి నేను రిపోర్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని చూడండి, కంటెంట్ చూడండి. ఈ కంటెంట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్స్, ఇంకా కొన్ని రీసెర్చ్ ఆర్టికల్స్ బేస్ చేసుకొని అండ్ ఎలక్షన్ న్యూస్ ఏదైతే వస్తుందో స్టేట్ నుంచి, దాని ద్వారా మనకి ఆ, అందుతున్నటువంటి న్యూస్ని నేను చూపిస్తూ ఉంటాను. ఈ నేను స్పెసిఫికల్గా వెస్ట్ బెంగాల్ గురించి మాట్లాడతాను ఎక్కువ. ఆ, ఆధార్ ఎలక్షన్స్ మనకు తెలుసు, మార్చి రెండు వేల ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో ఎలక్షన్స్ ఉండొచ్చు అండ్ నోటిఫికేషన్ వస్తే ఒక ఫిబ్రవరి మార్చిలో నోటిఫికేషన్ రావచ్చు రెండు వేల ఇరవై ఆరు లోపల. సో ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళది ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే జరుగుతుందో అది ఫోర్త్ నవంబర్ ఆ, నుంచి లెవెన్త్ డిసెంబర్ వరకు ఏదైతే యాక్టివిటీ ఉందో, లేటెస్ట్ ఇవాళ టుడే సెకండ్ డిసెంబర్ మధ్యాహ్నం మూడింటికి డేటా చూస్తే, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో మీరు చూస్తే రెండు ఏడు లక్షల అరవై ఆరు వేల ఓట్లు టోటల్గా ఆ రాష్ట్రంలో ఉన్నాయి. Okay, and around ninety seven point three four percent అంటే అరౌండ్ తొంభై ఏడున్నర శాతం, అంటే ఏడు ఏడు కోట్ల నలభై ఐదు నలభై ఆరు లక్షల ఓట్లు మొత్తం డిజిటైజ్ అయిపోయినాయి బేసికల్గా. అంటే బిఎల్ఓస్ వాళ్ళ యాక్టివిటీని, బూత్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళ యాక్టివిటీని కంప్లీట్ చేశారు. బట్ ఈ ఎస్ఐఆర్ గురించి మమతా బెనర్జీ అండ్ ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తుంది, మరియు మళ్ళా వాళ్ళ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి వాళ్ళ మెంబర్స్ ఇప్పుడు అయితే నిన్న ఇవాళ పార్లమెంట్ జరుగుతుందో వింటర్ సెషన్స్, అందులో కూడా వాళ్ళకి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? మీరు చూస్తే తొంభై ఎనిమిది శాతం వరకు వెస్ట్ బెంగాల్ లోపల ఎస్ఐఆర్ యాక్టివిటీ కంప్లీట్ అయింది. మీరు ఎస్ఐఆర్ యాక్టివిటీ స్టార్ట్ అయిన కాడి నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే రకరకాల బార్డర్ పాయింట్స్లో నుంచి బంగ్లాదేశ్లోకి జనాలు వెనక్కి వెళ్ళిపోతున్నారు చాలా మంది. వాళ్ళంతా నా తెలిసినంత వరకు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్, రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎలక్షన్, రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్లో చాలా మంది అందులో ఓట్లు వేసి ఉండొచ్చు. వాళ్ళ ఓట్లు ఇప్పుడు ఈ ఎస్ఐఆర్ యాక్టివిటీ ద్వారా ఉండకపోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎలక్షన్స్ ఏవైతే జరిగినాయో, ఎప్పుడైతే బీజేపీ డెబ్బై ఏడు స్థానాలు గెలుచుకుందో, ఫస్ట్ టైం మూడు స్థానాల నుంచి డెబ్బై ఏడు స్థానాలకు వచ్చిందో, అప్పుడు వాళ్ళు సంపాదించిన ఓట్లు అరౌండ్ ముప్పై ఎనిమిది శాతం, టీఎంసీకి నలభై రెండు శాతం ఓట్లు వచ్చినాయి. అంటే మూడు శాతం నాలుగు శాతం ఓట్ల తేడా ఎంత అంటే ముప్పై ఐదు లక్షల ఓట్లు. ఈ ముప్పై ఐదు లక్షల ఓట్లు నా తెలిసినంత వరకు ఇప్పుడు ఎస్ఐఆర్ ప్రాసెస్ ద్వారా చాలా ఓట్లు ఇందులో పోయే అవకాశం ఉంది. మీరైతే చూస్తున్నారు వేరియస్ న్యూస్ ఛానల్స్ కవరేజ్, చాలా మంది బంగ్లాదేశ్ బార్డరు అక్కడ ఇక్కడ మీకు కనబడుతూ పోతా ఉన్నారు.
నా దేశం వరకు వేరే రాష్ట్రాలకు కూడా పోతున్నారు. బంగ్లాదేశ్ పోకున్నా కూడా వేరే రాష్ట్రాలకి, లైక్ జార్ఖండ్ పక్కనే ఉంటుంది, వెళ్ళిపోతుంటారు. బీహార్ పక్కనే ఉంది, ఎలక్షన్ అయిపోయింది, వెళ్ళిపోతుంటారు. Even they enter into Nepal, ఆ కంట్రీ పోరస్ బార్డర్స్ ఇవి. దక్షిణ భారతదేశం, సౌత్ ఇండియా కూడా ట్రైన్లు ఎక్కువ చేస్తుంటారు ఈ ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేంత వరకు. బట్ ఓటు వేయడం అనేది నా దేశం వరకు వీళ్ళందరూ లాస్ట్ రెండు ఎలక్షన్, ఇరవై నాలుగు ఎలక్షన్, ఇరవై ఒక్క ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్, ఇరవై నాలుగు పార్లమెంటు, రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు ఓట్లు వేసినట్టు ఇప్పుడు వేసే అవకాశం లేదు. ఈ మూడు నాలుగు శాతం ఏదైతే ఓటు తేడా ఉందో అది మమతా బెనర్జీకి బాగా దెబ్బ కొట్టే అవకాశం కనపడుతుంది. దీని వలన ఆమె ఈ రాద్ధాంతం, ఆమె టీము వాళ్ళు అందరు కలిసి చేస్తున్నటువంటి రాద్ధాంతం అది. This is what I want to convey with this video. ముందు ముందు ఇంకా షేర్ చేస్తూ ఉంటాను, రెగ్యులర్గా చూస్తూ ఉండండి. Thank you.